ఇలాంటి పనికిరాని పాత టీవీని తీసుకురండి, కేవలం ఐదు వేల రూపాయలు చెల్లించండి. Forty three inches latest model T V అండి, బ్లూటూత్ ఆప్షన్ టీవీ. ఈ టీవీని ప్లస్ బోట్ ఇరవై రెండు వేల రూపాయల ఎంఆర్పి గల ఈ సౌండ్ బార్ని ప్లస్ దాంతో పాటుగా నాలుగు వేల రూపాయల విలువ గల సూట్ కేస్ బ్యాగ్ని ప్లస్ వన్ ఇయర్ వారంటీ గల స్టెప్లైజర్ని, రెండు వేల రూపాయల ఎంఆర్పి గల బడ్స్ని మీ సొంతం చేసుకోండి బజాజ్ ఫైనాన్స్లో. హాయ్ అండి, welcome to New King Mobiles Vinukonda. ఈ సంక్రాంతికి మన న్యూ కింగ్ మొబైల్స్లో అదిరిపోయే ఆఫర్ అండి, టీవీ కాంబో ఆఫరు. పనికిరాని పాత టీవీ తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి కేవలం ఇరవై ఒక్క వెయ్యికే వన్ ఇయర్ వారంటీ గల బ్లూటూత్ స్మార్ట్ టీవీ అండి. లేటెస్ట్ టెక్నాలజీతో క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి యూట్యూబ్, నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ అన్ని ఓటీటీ యాప్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు ఈ టీవీలో. అలానే మీ మొబైల్ కనెక్ట్ చేసుకోవచ్చు, సెటాప్ బాక్స్ అన్ని పెట్టుకోవచ్చు, పెన్ డ్రైవ్ ఆప్షన్ కూడా ఉంటుంది. ప్లస్ దీంట్లోనే మీరు బ్రౌజర్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఈ స్మార్ట్ టీవీ ఒకటి ఇస్తూ దాంతో పాటుగా ఇరవై రెండు వేల రూపాయల ఎంఆర్పి గల బోట్ సౌండ్ బార్ ఒకటి ఫ్రీగా ఇస్తున్నామండి. దాంతో పాటు నాలుగు వేల రూపాయల విలువ గల సూట్ కేస్ బ్యాగ్ ఒకటి ఇస్తున్నాం. దాంతో పాటుగా వన్ ఇయర్ వారంటీ గల స్టెబిలైజర్ ఇస్తూ రెండు వేల రూపాయల విలువ గల బడ్స్ కూడా ఇస్తున్నాం. ఇలా పది రకాల గిఫ్ట్లు అయితే ఫ్రీ ఉన్నాయండి. కేవలం ఈ పనికిరాని పాత టీవీ తీసుకురండి, ఇరవై ఒక్క వెయ్యి పే చేయండి. ఫార్టీ త్రీ ఇంచెస్ బ్లూటూత్ టీవీని, సౌండ్ బార్ని, సూట్ కేస్ బ్యాగ్ని, స్టెప్లైజర్ని, బడ్స్తో పాటుగా పది రకాల గిఫ్ట్లు అయితే ఉన్నాయి ఈ పండగ సందర్భంగా. ఈ ఆఫర్కి మీకు బజాజ్ మరియు టీవీఎస్ ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదండి. ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ కోసం మన పేజ్ని అయితే ఫాలో అవ్వండి, విజిట్ చేయండి new king mobiles Vinukonda. Thank you.